ఈ దారకొండ ఏడు మంది ఈ నాలుగు ఐదు గ్రామ పంచాయతీల నుండి వచ్చిన మన ఆదివాసీ బిడ్డలందరికీ, ఇక్కడ కూడి వచ్చిన పెద్దలందరికీ పేరు పేరున వందనాలు చేస్తున్నాం. ప్రతి ఊర్లో ఆదివాసీ బిడ్డలు అన్నది మినిమం సంతకం నేర్చుకోవాలి అనే ఉద్దేశంతో గతంలో TCDC career step and అక్షరాస్యత అలాగే ఎన్నో విధాలుగా మనకు తీసుకొచ్చినారు. కానీ అలాంటి సిస్టమేటిక్గా కాకుండా మనకు నిరంతరంగా మనకు ఉండేది. కాబట్టి మీరందరూ ఆలోచించాలి. ప్రతి గ్రామంలో ఒక టీచర్ ఉండాలనే ఉద్దేశంతోనే మేము అనౌన్స్మెంట్ చేస్తున్నాం. ప్రతి గ్రామం నుండి ప్రతి వాళ్ళు ఇంటర్మీడియట్ చదువుకున్న వాళ్ళు మన దారకొండ ఆదివాసీ బ్రాంచ్లో మీరు సర్టిఫికెట్లు అన్ని సబ్మిట్ చేసినట్లయితే మేము వెరిఫై చేసి ప్రతి గ్రామానికి నైట్ బడి టీచర్ని ఇవ్వగలుగుతున్నాం. కాబట్టి మీరందరూ వినియోగించుకొని ఈ ఆదివాసీ ట్రస్ట్లో ప్రతి ఆదివారం వచ్చే మీటింగ్లో మీరు పాల్పొంది నిజ నిజాలు ఏంటో తెలుసుకొని ప్రతి గ్రామంలో నైట్ బడి స్కూల్ ఉండేటట్లుగా ప్రతి వాళ్ళు సంతకం నేర్చుకోవాలి. దానికి తోడు మీరందరూ ఆదివారం ఇక్కడ ఎలిమెంటరీ స్కూల్ వెనుకతల ఆదివాసీ ట్రస్ట్ అని సుమారుగా 12 నెలల నుండి మేము ఇది ప్రారంభించి నడిపిస్తున్నాం. ఇక్కడ సుమారుగా సభ్యులు వచ్చేసరికి 400 మంది ఉన్నారు. కాబట్టి ఈ ప్రపంచ ఆదివాసీ దినోత్సవ సందర్భంగా మీ అందరికీ విజ్ఞప్తి చేసేది, మీ గ్రామంలో ఎవరైతే ఇంటర్మీడియట్ చదువుకున్నారో, చదువుకున్న వాళ్ళు ప్రతి వాళ్ళు ఊరు నుండి ఒక టీచర్ ఉండాలనే ఉద్దేశంతోనే మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. కాబట్టి ఆదివారం మీరు 10 గంటలకు వచ్చి మాకు దరఖాస్తులు సమర్పించినట్లయితే మేము వెరిఫై చేసి మిమ్మల్ని ప్రతి గ్రామంలో మేము నైట్ బడి టీచర్ని ప్రమోట్ చేయగలుగుతాం. జై ఆదివాసీ, జై ఆదివాసీ. Thank you, అవకాశం ఇచ్చినందుకు thank you.
మరి ఇప్పుడు మనం ర్యాలీగా వెళ్ళబోతున్నాం.